మనం ఇప్పుడు జడ్చర్లలోని బిఆర్ఆర్ డిగ్రీ కాలేజీలో ఉన్నాము. అయితే ఇక్కడ కళాశాలలో లైబ్రరీ ఎలా ఉంది, ఇక్కడ ఏ ఏ పుస్తకాలు అందుబాటులో పెట్టారు విద్యార్థులకు, అనేక విషయాలు మనము ఇక్కడ లైబ్రరీని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్ మీ పేరు సార్?
ఆంజనేయులు అండి.
సార్ ఇక్కడ ఎలాంటి పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి విద్యార్థులకు?
ఇక్కడ general books, text books, text బుక్స్లో అన్ని రకాల సబ్జెక్ట్స్ ఉంటాయి. మనకు దాదాపు 18-19 రకాల టెక్స్ట్ బుక్స్, వాటితో పాటు కాంపిటేటివ్ బుక్స్ కూడా మనకి పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ప్రిపేర్ అవ్వడానికి కాంపిటేటివ్ ఎగ్జామ్ బుక్స్ ఉంటాయి. తర్వాత కంప్యూటర్స్ కూడా ఉన్నాయి, డిజిటల్ లైబ్రరీ ఉంది, రీడింగ్ రూమ్ ఉంది. తర్వాత ఇక్కడ ఒక మంచి 26,000 పుస్తకాలు ఉన్నాయి ఇక్కడ.
ఎన్ని పుస్తకాలు ఉన్నాయి సార్ ఇక్కడ లైబ్రరీలో? 20,000 పుస్తకాలు. ఎలాంటి పుస్తకాలు ఉన్నాయి?
26
ఏ సబ్జెక్ట్ సంబంధించి ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్?
అన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఆల్ సబ్జెక్ట్స్ బుక్స్ ఉంటాయి. వాటితో పాటు మనకి ముఖ్యంగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం కూడా, వాళ్ళ గురించి కూడా మేము బాగా ఆలోచించి వాళ్ళకి కావాల్సిన పుస్తకాలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి నెక్స్ట్ జాబ్స్కి వెళ్తారు కదా, వాళ్ళ గురించి కూడా మేము ఎక్కువ ఆలోచిస్తుంటాము. వాళ్ళకి సంబంధించిన బుక్స్ కూడా వాళ్ళు ఏది అడిగితే వాళ్ళకి కావాల్సిన పుస్తకం తీసుకొచ్చి ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాం.
అయితే ఇది గవర్నమెంట్ ఈ కాలేజ్ సంబంధించిన లైబ్రరీ కదా, మరి దీంట్లో మీ నాన్నగారి పేరు మీద పెట్టించారంటే ఎందుకు అట్లా?
అవును సార్. అంటే నేను పైన ఫస్ట్ ఇక్కడ ఈ హాల్లో లేదు, పైన రూమ్స్లో ఉండేవి. అవి 3 రూమ్స్ అంత కంఫర్టబుల్గా లేవు, చిన్న రూమ్స్. పైగా 3 రూమ్స్ 3 విడివిడిగా ఉన్నాయి, అవి ఒకదానికొకటి సంబంధం లేనట్టుగా ఉన్నాయి. అక్కడ నుంచి ఇక్కడ ఈ హాల్ అయితే బాగుంటుంది అనేసి నేను ఇక్కడికి రావడం, షిఫ్ట్ కావడం జరిగింది. ఆ షిఫ్ట్ అయిన సందర్భంలో దీనికి ఇంకా కొంచెం హంగులు అవన్నీ వేసి మనం ఆధునికంగా ఒక మంచి లైబ్రరీని ప్రయత్నం చేయాలని ప్రయత్నించిన.
దాతలు మన టౌన్లో మిగతా వాళ్ళను అందరినీ చాలామందిని అప్రోచ్ కాగా కొంతమంది ఇస్తాము ప్రయత్నం, మేము సాయం చేస్తామని అన్నారు. కొంతమంది ఇంకా తన పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. నేనైతే వర్క్ స్టార్ట్ చేసిన, ఫాల్ సీలింగు, తర్వాత పెయింటింగు ఇవన్నీ కూడా. ఇంకా వాళ్ళు ఇస్తే సరిపోయింది, లేకదంటే ఇంకా అట్లే వర్క్ అయితే ఆపలేదు, కంటిన్యూ చేసిన. ఇంకా లాస్ట్ చివరికి ఎవరు దాతలు అయితే ఎవరు ఇవ్వలేదు. ఇంకా దాదాపు ఇంకా నేనే మా ఫాదర్ ఫోటో పెట్టేసి ఆయన పేరు మీదుగా ఈ కార్యక్రమం అంతా సొంత ఖర్చుతోని చేయడం జరిగింది.
మీ సొంత ఖర్చులు అయితే ఈ పుస్తకాలన్నీ కూడా ఎక్కడి నుంచి సమకూర్చారు మీరు?
కాలేజీ ప్రొవైడ్ చేసిన బుక్సే, కాలేజ్ ప్రొవైడ్ చేసిన బుక్సే.
కాలేజ్.
కాకపోతే మనం ఈ రెనోవేషన్ అండ్ వర్క్ అంతా చేసిన నేను. ఎవరైనా దాతలు ముందుకు వస్తారని ఆశించిన కానీ ఎవరు రాలేదు.
ఫర్దర్గా ఇంకా ఎలాంటివి దీనికి చేయాల్సి ఉందంటారు మీరు, ఇంకా రిక్వైర్మెంట్స్?
ఫర్దర్గా అంటే కొన్ని కంప్యూటర్స్ తక్కువ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి 3 డిజిటల్ లైబ్రరీ ఉంది, 3 సిస్టమ్స్ ఉన్నాయి. ఇంకో 2 అడిగి నా ప్రిన్సిపాల్ మేడంను, మేడం ఇస్తాను అని హామీ ఇచ్చింది. ఇంకా కాంపిటేటివ్ బుక్స్, పిల్లల కాంపిటేటివ్ బుక్స్ కొద్దిగా తక్కువ ఉన్నాయి, అవి కూడా ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నా. ఎవరైనా దాతలు ముందుకొస్తే ఇంకా మిగతా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయొచ్చు.
అయితే ఇప్పుడు అంతా మొబైల్స్కి అలవాటు అయిపోయినటువంటి పరిస్థితులలో మీకు విద్యార్థులకు ఎలా రెస్పాన్స్ ఎలా ఉంది ఇక్కడ?
మొబైల్లో చూడాల్సినవి తెలుసుకోవాల్సినవి ఉంటాయి, మనం ఇక్కడ వచ్చి కూర్చొని తెలుసుకోవాల్సిన విషయాలు ఉంటాయి. అన్నీ మొబైల్లో దొరకవు. అది మనకి టెక్స్ట్ బుక్ ప్రత్యామ్నాయం అంటూ మొబైల్ ఎప్పుడు కాదు. టెక్స్ట్ బుక్కి ఆల్టర్నేట్ అంటూ ఉండదు. అది ఏ వందేళ్ల తర్వాత కూడా టెక్స్ట్ బుక్లు చదవాల్సిన పరిస్థితే ఉంటుంది. మనం పూర్తిగా మొబైల్ మీద ఆధారపడి అయితే మనము అది అంత కరెక్ట్ కూడా కాదు, అది సాధ్యం కాదు కూడా. తర్వాత రేపు ఆగస్టు 12 ఎస్ఆర్ రంగనాథన్ గారి పుట్టినరోజు, జయంతి. ఆయన వల్లనే ఈరోజు భారతదేశంలో గ్రంథాలయాలు అన్నవి ఈరోజు ఈ స్థాయిలో అభివృద్ధి చెందినాయి. ఆగస్టు 12 ఒక లైబ్రేరియన్స్ డేగా జరుపుతున్నారు.
లైబ్రరీస్ డే.
అది అన్ని అధికారికంగా జరిపితే బాగుంటుంది, లైబ్రరీస్ని గౌరవించినట్టుగా ఉంటుంది. అది అందరూ దీని గురించి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను.
మీ పేరు ఏం పేరు?
నా పేరు బి జ్ఞానేశ్వర్ రెడ్డి. నేను బిఆర్ఆర్ డిగ్రీ కాలేజ్లో బిఏ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా.
ఏం చదువుతున్నావు? Very good.
ఇక్కడ మాకు ఇక్కడ లైబ్రరీ ఫెసిలిటీస్ ఉంటుంది మా కాలేజ్లో. ఇక్కడ మేము మాకు సంబంధించిన సబ్జెక్ట్ బుక్స్ అవన్నీ చదువుకుంటాం. మాకు ఏమైనా డౌట్స్ ఉంటే కంప్యూటర్స్లో యూట్యూబ్ క్లాసెస్ అవన్నీ కూడా మాకు వినడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ కంప్యూటర్స్ ఒక 3 ఉంటాయి, ఇంకొన్ని ఎక్కువ ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నాము. చాలా మంది స్టూడెంట్స్కి సరిపోవు.
ఓకే.
ఇక్కడ మేము ఇక్కడ లైబ్రరీలో మాకు సబ్జెక్ట్ బుక్స్ ఏ బుక్స్ కావాలన్నా అవి దొరుకుతాయి, లాంగ్వేజెస్ అన్నీ దొరుకుతాయి. మేము అన్ని ఇక్కడ చదువుకోనికి మాకు ఇక్కడ మంచిగా ఉంటుంది.
ఈ సబ్జెక్ట్ బుక్స్తో పాటు ఇంకా వేరే ఎలాంటి బుక్స్ ఉన్నాయి?
జనరల్ నాలెడ్జ్ బుక్స్, అలా హిస్టరీ బుక్స్ అవన్నీ ఉంటాయి. ఏవి కావాలంటే అవి చదువుకోవచ్చు. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మనకి.
ఈ లైబ్రరీ వల్ల మీకు ఎలాంటి అంటే పరిజ్ఞానం పొందుతున్నారు మీరు ఇక్కడ సబ్జెక్ట్?
ఇక్కడ లైబ్రరీ వల్ల మాకు ఎగ్జామ్స్కి హెల్ప్ అవుతుంది, ప్లస్ జనరల్ నాలెడ్జ్కి అన్నిటికీ హెల్ప్ అవుతుంది. సిస్టమ్ వర్క్ నేర్చుకోవడానికి అన్నిటికీ హెల్ప్ఫుల్ ఉంటుంది మాకు లైబ్రరీ కాలేజ్.
ఇంకేమైనా కావాలా మీకు సంబంధించిన బుక్స్, ఇంకెలాంటి బుక్స్ కావాలి?
ఇంకా బుక్స్ బాగానే ఉన్నాయి, కానీ ఇంకా కొన్ని టెక్నాలజీ బుక్స్ కొన్ని ఎక్స్ట్రా కంప్యూటర్స్ అవి ఇవి కావాలి.
నా పేరు షాగంటి సాహిత్య జగత్. నేను BA second year చదువుతున్నాను. ఈరోజు మా కళాశాలలో లైబ్రరీ కాంపిటేటివ్ బుక్స్ తక్కువ ఉన్నాయి, కంప్యూటర్స్ తక్కువ ఉన్నాయి, ఇంకా కొన్ని టెక్స్ట్ బుక్స్ తక్కువ ఉన్నాయి. సో ఇవి అమలు చేయాలని.
మీకు ఇంకా ఎలాంటి పుస్తకాలు కావాలి?
మాకు కాంపిటేటివ్ బుక్స్ కావాలి, కంప్యూటర్స్ తక్కువ ఉన్నాయి, ఇంకా టెక్స్ట్ బుక్స్ లేవు.
రెగ్యులర్ వస్తావు గ్రంథాలయానికి? లైబ్రరీకి వస్తావు రెగ్యులర్గా?
రెగ్యులర్గా వస్తుంటా, రెగ్యులర్గా వస్తుంటా.
ఓన్లీ మీ సబ్జెక్ట్ పుస్తకాలు చదువుతావా లేకపోతే ఇంకా ఏమైనా పుస్తకాలు చదువుతారా?
చరిత్రలు చదువుతుంటా ఇంకా కొన్ని.
ఎలాంటివి, ఎలాంటి చరిత్రలు చదువుతావు, ఎలాంటి వారి?
1997 స్వాతంత్ర ఉద్యమాలు కానీ దాని గురించి చరిత్రలు చదువుతుంటారు.
గ్రంథాలయంలో ఎన్ని రకాల పుస్తకాలు ఉన్నాయి కదా, నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది. కాకపోతే కొన్ని కంప్యూటర్స్ లేవు. కొందరు కంప్యూటర్స్ కాడ కూర్చొని కొందరు వాళ్ళు కొన్ని నేర్చుకుంటారు, టైపింగ్ కానీ ఇంకా వేరేటి కొన్ని నేర్చుకుంటారు. కాకపోతే వాళ్ళు నేర్చుకుంటుంటే వీళ్ళు చూసుకుంటా కూర్చోవాలి. అంటే వాళ్ళు నేర్చుకున్నంత వరకు వీళ్ళు వెయిట్ చేస్తుండాలి. కాకపోతే అట్లా వెయిట్ చేయడం ఎందుకు, కొన్ని కంప్యూటర్స్ కావాలని మేము కోరుకుంటున్నాం.
निसा है और मैं BZCS की सेकेंड ईयर की स्टूडेंट हूँ। यहाँ पर लाइब्रेरी बहुत अच्छी है, हर किस्म के बुक्स है और अच्छे स्पेस भी है बैठने के लिए, कंप्यूटर भी प्रोवाइड किया गया है। लेकिन यहाँ पर लेक्चर्स के बुक्स नहीं है, जैसे उर्दू और इंग्लिश की कमी है यहाँ पर। अगर वो पूरी करे तो बहुत अच्छा रहता था।
मेरा नाम सैयदा तबस्सुम मुस्कान है। BSc life science second year student हूँ मैं। यहाँ का कॉलेज भी बहुत अच्छा है, लाइब्रेरी भी बहुत अच्छी है। यहाँ की लाइटिंग्स, यहाँ के कंप्यूटर सिस्टम्स, यहाँ के सर्ट्स, सब कुछ बहुत अल्हम्दुलिल्लाह अच्छा है। और यहाँ पे लैंग्वेजेस की बुक्स की कमी है, जैसे कि हिंदी, इंग्लिश और न्यूज़पेपर्स थोड़ा, कंप्यूटर्स भी है, थोड़ा कम है।
रेगुलर आता है इधर पढ़ने को?
हाँ,
क्या क्या बुक्स पढ़ता आप इधर?
और यहाँ पे ज़्यादा तो हमारे सब्जेक्ट्स की ज़ूलॉजी, बॉटनी, कंप्यूटर साइंस, लेकिन यहाँ पे इंग्लिश की बहुत ज़्यादा कमी है लैंग्वेजेस की, हिंदी और उर्दू, सॉरी इंग्लिश और उर्दू लैंग्वेजेस की बुक की कमी है। और बाकी तो सब कुछ अल्हम्दुलिल्लाह अच्छा है। सर भी बहुत अच्छे से पूरा संभाले सब कुछ। वो लाइब्रेरी से यहाँ पर लाए, यहाँ का पूरा एनवायरनमेंट बहुत अच्छा है, वहाँ से तो भी सब कुछ अच्छा है।
పేరేం పేరు, ఏం చదువుతున్నావు?
నేను విజయ్ కుమార్ నా పేరు. నేను డిగ్రీ కాలేజీలో అవుతున్నా, BA first year.
Okay. ఇక్కడ గ్రంథాలయం ఉంది, లైబ్రరీలో ఎలాంటి పుస్తకాలు ఉన్నాయి, దీన్ని ఉపయోగించుకుంటున్నారా మీరు, చదువుతున్నారా, ఫోన్లే వాడుతున్నారా?
ఉపయోగించుకుంటున్నాం, బాగానే ఉంది లైబ్రరీ. ఇంకోటి కొంచెం కంప్యూటర్ తక్కువనే, కంప్యూటర్ ఇంకొన్ని బుక్స్ కూడా కావాలి,
ఎలాంటి బుక్స్ కావాలి?
లైక్ సోషల్ మీడియా, పాలిటెక్నిక్స్ గురించి అట్లాంటివి.
ఇప్పుడు కొత్తగా ఏ టెక్నాలజీ వస్తుంది, దానికి సంబంధించిన బుక్స్ అందుబాటులో ఉన్నాయి మీకు ఇక్కడ?
ఇప్పుడైతే లేవు, ఇంకా తేవాలని అనుకుంటున్నాం ఇలా సార్ వాళ్ళకి.
మీరు ఎలాంటి బుక్స్ చదవడానికి ఇష్టపడతారు?
పొలిటికల్ ఇంకా పాతవి అన్నీ.
మీరు ఉన్న గ్రంథాలయంలో ఎలాంటి పుస్తకాలు మీకు అందుబాటులో ఉన్నాయి? కాంపిటేటివ్కి సంబంధించిన పుస్తకాలు మీరు చదువుతారా?
చదువుతాం.
ఎలాంటి పుస్తకాలు చదువుతారు?
ఛత్రపతి శివాజీ గురించి.
కాంపిటేటివ్ కాదు, అంటే మామూలుగా చరిత్రలు చదువుతుంటారు.
అట్లాంటివి కావాలి. ఇంకోటి హిస్టరీ, ఇప్పుడు ఇవంతా ఉంటాయి కదా, ఇప్పుడు పాతకాలంలో ఎట్లున్నాయి, ఇప్పుడు ప్రజెంట్ ఎట్లుంది, ఇప్పుడు జనరేషన్ హిస్టరీ, జనరేషన్ ఇట్లాగా అట్లాంటి కొన్ని బుక్స్ ఉంటాయి కదా, అట్లాంటివి కూడా.
హిస్టరీ.
మంచిగా ఉంది సార్. చదువు బుక్స్ గిట్లా ఫ్రీగా సార్ గిట్లా లోపలికి వచ్చినా కానీ ఏమంటలేడు. మా పని మేము చేసుకొని చదువుకుంటున్నాం. లైబ్రరీలో వచ్చి టైపింగ్ చేసుకుంటున్నాం, అంతా సిస్టమ్ వర్క్ గిట్లా చేసుకొని పోతున్నాం. డైలీ వస్తున్నాం. సార్ గిట్లా మాకు మంచిగా సపోర్టింగ్ ఉన్నాడు.
ఇక్కడ ఎలాంటి పుస్తకాలు చదువుతారు?
ఇక్కడ press general books and press books.